నమస్తే, welcome to R P seven T V news. రాష్ట్రంలో కనీసం సొంత నివాసం లేని నేతలిద్దరూ సీఎం జగన్ కి సవాల్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారని చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల మంత్రి అంబటి రాంబాబు విమర్శించారు. వృద్ధులకు రూపాయలు మూడు వేలు అందజేయటం సీఎం జగన్ యొక్క పారదర్శకతను నిదర్శనమని ఆయన చెప్పారు. ప్రజల మనసులో చెరగని ముద్ర వేసుకున్న జగనన్నను ఎవరు ఢీ కొట్టలేరని విశ్వాసం వ్యక్తం చేశారు. అనంతరం వృద్ధులకు పింఛన్లు పంపిణీ చేయగా మండల ప్రజాప్రతినిధులు, ముఖ్య నాయకులు, అధికారులు, వివిధ శాఖల సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రకారం విడతల వారీగా డ్వాక్రా మహిళల రుణమాఫీ మీ అకౌంట్స్ లో పడిందా లేదా? పడింది. వేషం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా లేదే, ఎక్కడ తొత్తుపాటు పడలేదే, ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎక్కడ వెనకడుగు వేయలేదే. ప్రతి మాటను నిలబెట్టుకుంటూ వెళుతున్నటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారట, ఎన్నికల్లో ఓట్లు చీలకోకుండా జాగ్రత్త పడతారట, చంద్రబాబు పవన్ కళ్యాణ్ వస్తారట, ఏదో చేస్తారట, ఏమీ చెయ్యలేదు అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. మళ్ళా ఈ తిరిగి రాష్ట్రంలో తిరిగి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కాబోతున్నాడు మీ అందరి ఆశీస్సులతో అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇలా దొంగ దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వాళ్ళు పంచుకుని ఏదో విధంగా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేస్తున్నారు. దాన్ని మీరు అందరూ గమనించి ఉండవలసిందిగా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఇంక రెండో విషయం నా సంగతి చెప్పాలి.